అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం చేనేతపురి కాలనీలో పద్మజ కుటుంబం పద్నాలుగేళ్లుగా ఫ్లాట్ నెంబర్ నలభై తొమ్మిదిలో నివసిస్తున్న ఫ్లాట్ సమీపంలో ఏర్పడిన లేఅవుట్ సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మామిడి, నిమ్మ, వేప చెట్ల సాగు చేస్తూ గోడ కట్టాలనగా కీర్తిపూర్ణ గ్రామ పెద్ద పేరుతో యాభై వేల సుంకం చెల్లించవలసిందిగా ఒత్తిడి చేశారు. బాధితుల గోడను నిర్మించినప్పటికీ గొడవలు కొనసాగుతుండటంతో అధికారులు క్షుణ్ణంగా దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈ మధ్య ఇన్ని ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎవరు ఇబ్బంది పెట్టలేదు. ఏదో పార్టీ నాయకుడు అని చెప్పని పూర్ణ వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తూ మొన్న సంవత్సరం క్రితం గోడ కట్టుకుంటే ఆ గోడ తీపిచ్చేసాడు అండి. ఈ చెట్లు చూడండి, పద్నాలుగు వేలు ఏం చేసుకొని పూర్ణ, నారాయణ, అనుభవం రాఘవ, రామచంద్రరావు వీళ్ళు మాట్లాడితే ఇంటి మీదకి వస్తున్నారు. నేనైతే ఉన్నాను ఇంటికాడ, నేను బేల్దారి పని చేసుకుంటాను, పనికి వెళ్ళిపోతాను. పిల్లలు అయితే కాలేజీకి వెళ్ళిపోతారు.
ఆడవాళ్ళు చూడండి జూమ్ చేసి
పోలీసుని తీసుకొచ్చి ఒకసారి ఏమో కానిస్టేబుల్ పంపించాడు, ఒకసారి ఏమో ఎస్ఐని తీసుకొచ్చి గోడ పాల్గొట్టేసాడని చెప్పని డిమాండ్ చేసి వెళ్ళాడు. అంతే అలా రోజు పాల్గొడతారా లేకపోతే మళ్ళీ పోలీస్ స్టేషన్ పంపించమంటారని చెప్పని చెప్పెళ్ళాడు.
భయం వేసి తీసేసాం.
భయం వేసి తీసామండి. దానివల్ల మేము మీడియా అంతా పడుతున్నామండి. పూర్ణ,
పూర్ణ వచ్చాడు, నాలుగైదు సార్లు పూర్ణ గారు వచ్చారు.
నారాయణ.
ఖాళీ చేయమంటున్నారు. బరిగొడ్లు అవి వస్తున్నాయి అని చెప్పి మేము గోడ కట్టుకున్నాం. ఒకసారి తీపిచ్చేసారు, మళ్ళీ బరిగొడ్లు వస్తున్నాయి అని కట్టుకుంటున్నాం. ఈ చెట్లు పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ చెట్లు వేసి. ఆ చెట్లను చూడండి తెలుస్తుంది మీకు. ఇది మా కిందే ఉంది, లేవుళ్ళో కూడా లేదు. ఈ పద్నాలుగేళ్ల నుంచి మా కిందే ఉంది. ఎవరు ఇన్నేళ్ల నుంచి వచ్చింది లేదు. మేము గోడ కట్టుకుని కూడా ఒకసారి ఫస్ట్ సారి కట్టుకుని కట్టుకుని కూడా సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి కళ్ళిచ్చింది ఎవరు లేరు. ఈ మధ్య వచ్చి ఒక నెల క్రితం వచ్చి తీపిచ్చారు గోడ. మళ్ళీ బరిగొడ్లు అవి వస్తున్నాయి అని చెప్పి మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మందు దాగి సీసాలు అవి ఇటే ఇసురుతున్నారు. వెనకమాల ఎవరు.